హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్లో నేను సరదాగా ఒకసారి నైట్ అవుట్ బయటకు వెళ్తే ఎలా ఉంటుంది నైట్ టైము అనేది మీకు షేర్ చేస్తున్నాను. మేము అప్పుడప్పుడు ఇలాగా నైట్ టైం ఇట్లా రిఫ్రెషింగ్ కోసం రౌండ్ వేయాలని అలా వెళ్తుంటాం అనమాట మా పాపతో పాటు. అంటే పిల్లలకి అలా ఏంటంటే పిల్లలకే కాదండి, నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి అలాగే అనిపిస్తూ కొంచెం మైండ్ ఫ్రెష్ కోసం నైట్ టైం అలా ఒక రౌండ్ వేస్తాము బయటికి. ఇది శివుడి బొమ్మ సెంటర్ అండి. ఇది ఇక్కడ నర్సరావుపేటలో చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చేసరికి మా పాప అన్నీ ఒక్కొక్కటి గుర్తుపెట్టుకొని ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి బేకరీ ఉంటుందమ్మా, ఇక్కడికి వచ్చేసరికి చెరుకు రసం ఉంటుందమ్మా, ఇక్కడ చెరుకు రసం తాగుదామా లేదంటే బేకరీకి వెళ్దామా అలా చెప్తూ ఉంటుంది. మేము అది కాదు ఇది కాదు, ఈ ఫుడ్ వద్దు ఆ ఫుడ్ వద్దు వద్దమ్మా అనుకుంటూ వెళ్తాము. ఇదిగోండి, ఇది గడియార స్తంభం అండి. నేషనల్ ఫ్లాగ్ కలర్స్తో పెట్టారు, చాలా బాగుంది. సో ఇది జంక్షన్లో ఉంటుంది, మెయిన్ జంక్షన్లో. అండ్ అలాగే ఇక్కడ Grocery Shopping ఒకటి గుర్తొచ్చింది, అవి తీసుకొని వెళ్దాము ఎలాగో లైట్గానే లేండి. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి, మార్కెట్లో పెట్టినట్టుగా పెడతారు, బాగుంటాయి ఫ్రూట్స్ కూడా. కొంచెం రేట్స్ కూడా రీజనబుల్గానే ఇస్తారు. ఇక్కడ ఆటోలో పెట్టి అలా పెడతారనమాట. ఇక్కడ దాకా ఎలాగో వచ్చాం కదా అని ఇంకా ట్రెండ్స్కి వచ్చామండి. అదే రిలయన్స్ స్మార్ట్ రెండు పక్క పక్కనే ఉంటాయి. సో ఇంకా Grocery Shopping కూడా పక్కనే కదా అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చాము. నేను వెయిట్ లాస్ సంబంధించినవి కొన్ని ఐటమ్స్ కావాలి, వాటిలో దొరుకుతాయి కదా అని చెప్పి తీసుకుందాం అనుకుని అక్కడికి వెళ్ళాము. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఏంటంటే స్మార్ట్ రిలయన్స్ స్మార్ట్ వచ్చేసరికి Grocery Shopping ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసరికి ట్రెండ్స్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ రెస్టారెంట్ ఉందండి. ఇక్కడ పునర్వి చూడండి, హ్యాపీగా అనిపించింది కదా. సో కానీ నెక్స్ట్ టూ స్టెప్స్ ఆగి చూడండి, రివర్స్ అయిపోయి అమ్మ అంటూ పిలుస్తుంది. ఏంటి ఈ షాపింగ్కి వచ్చాము, ఏదో డిఫరెంట్గా ఉంది. తను ఏమనుకుందంటే రిలయన్స్ అంటే పక్కనున్న ట్రెండ్స్ అలా అనుకుంది, లేదంటే ఆ రెస్టారెంట్ అలా అనుకుంది. కాదు అని తెలిసిన తర్వాత అమ్మ వద్దు వద్దు అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటూ ఉందనమాట. మొత్తానికి shopping లోపలికి ఎలాగో తెచ్చేసాము. సో తెచ్చేసి వెంటనే వెళ్ళిపోదామమ్మా అని చెప్పేసి చెప్పాను. ఇంకా shopping స్టార్ట్ చేద్దాం ఎలాగో అనుకునేసరికి బాబు ఏడుస్తున్నాడు. సో మా వారు తీసుకున్నారన్నమాట shopping. సరే అమ్మయ్య కొంచెం చూస్తాము, టక టక తీసేసుకుని వెళ్దాము అనుకున్నాను ఇంకా. కానీ ఇలాంటి వాటికి వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ లిస్టు రాసుకునే రావాలండి, లేదంటే మనకి అనవసరమైన ఐటమ్స్ కూడా పడిపోతాయి అన్నమాట మనం లిస్టు రాసుకోకపోతే. చూడండి ఏమేమి ఐటమ్స్కి వెళ్తాము, కానీ వాటి వాటితో పాటు ఇంకో వేరే ఐటమ్స్ కూడా బిల్లింగ్ అవ్వాల్సి వస్తుంది.
ఇక్కడ చాలానే ఐటమ్స్ ఉన్నాయండి, మనకి ఫ్రీజ్ చేసి ఉన్నాయి, రెడీమేడ్గా మనం చేసుకోవచ్చు. సో అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, పొటాటో ఫ్రై, పొటాటో బైట్స్, ఆలూ టిక్కీస్, అంటే స్నాక్స్ టైప్ ఐటమ్స్ అన్నీ రెడీమేడ్గా చేసుకునేవన్నీ ఫ్రీజర్లో పెట్టున్నాయి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అని చెప్పి. నేనైతే అవి అలాంటివి అస్సలు తీసుకోను. ఇక్కడ ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయండి ఫ్రెష్గా, కానీ రెడ్గా అలాగే ఎలా ఉంటాయో అనుకుంటూ ఉంటాయి, ఎందుకంటే కలర్ వేస్తారా ఏమో తెలియదు కదా. కొంచెం బయట బండ్ల దగ్గరే ఇంకా ఫ్రెష్గా ఉంటాయేమో అనిపిస్తుంది ఎందుకనో నాకు. ఇక్కడ ఫ్రీజర్లో ఉన్నా కూడా ఎందుకనో బయట అవే తీసుకోవాలి అనిపిస్తుంది. సో ఇక్కడ బేబీ కార్న్స్ అని, గ్రీన్ యాపిల్స్ అని, ఎల్లో క్యాప్సికమ్ అని, అలాంటివన్నీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనం చైనీస్ ఐటమ్స్కి వాటికి యూజ్ చేసుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ రెడీమేడ్ చపాతీలు ఉన్నాయండి. మనకి హోల్ వీట్ చపాతీ అన్నారు, అంటే ప్యూర్ గోధుమ పిండి అన్నట్టే. హోల్ వీట్ అంటే మనకి నార్మల్గా చపాతీ అంటే కొంచెం మైదా కలుపుతుంటారు, ఇలాంటివి బెస్ట్ అనే అనిపించింది. కొంచెం టైం లేనప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. సో ఇక్కడ మలై పన్నీర్ అండి, ఇది కూడా బాగుంది. సో కానీ నేను టోఫు పన్నీర్ కోసం వచ్చాను. టోఫు పన్నీర్ అంటే సోయా పాలతో చేసేది, అది వెయిట్ లాస్లో బాగా పనిచేస్తుంది. కానీ నాకు ఇక్కడ దొరకలేదు. కానీ variety item variety of paneer items అయితే ఇక్కడ చాలా ఉన్నాయి, అది దొరకలేదు అంతే. అందులోకి మా వాడికి యాక్టివిటీ దొరికిందనమాట, అట్నుంచి పా బాదం పాలని ఇటు నుంచి షిఫ్ట్ చేసుకోవడానికి. సో మా వారు ఎలాగో మేనేజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను ఇంకా ట్రాలీ తీసుకొచ్చాను, ఇంకా వాళ్ళిద్దరిని దాంట్లో వేసేసి ప్రశాంతంగా చూసుకోవచ్చు అనుకున్నాను. సో వాళ్ళకి కూడా సరదాగా ఉంది. ఇంకా వాళ్ళకి దొరికిందే ఛాన్స్ అనుకొని ఆ ట్రాలీలో ఏది దొరికితే అవి వాళ్ళకి నచ్చినవన్నీ వేసుకుంటూ ఉన్నారు. అరే మళ్ళీ ఇంకా ఇలా చేస్తున్నారని చెప్పి ఇటువైపు షిఫ్ట్ చేశాము. నేను గోధుమ పిండి ఇంట్లోనే పట్టించుకుంటాను, మీకు తెలుసు కదండి, నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. సో అది నేను ఇప్పుడు ఇంట్లో చేయించుకోవాలని అయిపోయింది ఆ పిండి. సో మళ్ళీ పట్టించుకోవాలని చెప్పి గోధుమల ప్యాకెట్ తీసుకుంటున్నాను, ఫైవ్ కేజెస్ ప్యాకెట్ అది. సో కాస్ట్ అవన్నీ చూసుకొని తీసుకున్నాను అనమాట. సో దానికి సంబంధించిన ఐటమ్స్ ఇంకా ఏమున్నాయని చూస్తున్నాను. బ్రౌన్ అటుకులు కానీ, సో రైస్ కూడా బ్రౌన్ రైస్, ఆ సెమీ బ్రౌన్ రైస్ ఉంటుంది కదండి, కొంచెం చిన్నగా అలవాటు చేసుకుందాము అని చెప్పి టూ కేజెస్ ప్యాకెట్ అలాగా తీసుకుందాము, స్టార్టింగ్ చేద్దాం అనుకున్నాము. సో కానీ అది కూడా దొరకలేదు ఇక్కడ, స్టాక్ అవుట్ అయిందేమో మరి. ఇక్కడ ఈ లోపలేమో వీళ్ళు ఐస్ క్రీమ్ దొరికింది కదా, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ చాక్లెట్ డేట్స్ కనబడింది, బాగుంది. కంటే పా పిల్లలకి గబక్కన ఇవ్వచ్చు అనమాట, టేస్టీగానే ఉంటుంది. అండ్ గోధుమ పిండి బ్రెడ్ ఉందన్నమాట, అదొకటి తీసుకున్నాము. నేను దాని మీద పేరుతో పాటు ఇంగ్రీడియంట్స్ కూడా చూసుకుంటా అండి. దాని మీద హోల్ వీట్ బ్రె బ్రెడ్ అయినా, అది హోల్ వీట్ ఫ్లోర్ అయినా లేదంటే రిఫైన్డ్ ఫ్లోరా అనేది ఒకసారి ఇంగ్రీడియంట్స్ కూడా చూసుకుంటాను. సో చెక్ చేసుకున్నాకే తీసుకుంటానండి. సో గీ వచ్చేసరికి నేను ఇంకా హోమ్ మేడ్ అయితే బెస్ట్ కదా అని చెప్పి గీ అయితే తీసుకోలేదండి. కానీ ఇది ఫ్రెష్ అండ్ ప్యూర్గానే ఉంది. కానీ మన ఇంట్లో చేసుకునేది అయితే ఇంకా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది కదా. సో నేను ఇంకా అది బయట నెయ్యి అయితే తీసుకోవట్లేదు.
ఇక్కడ షాహీర్ పన్నీర్ మిక్స్ అని, పాలక్ పన్నీర్ అని చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మనం రెడీమేడ్గా మిక్స్ చేసుకునేవి. మనం లిస్ట్ రాసుకోకుండా వస్తే ఎన్ని ఐటమ్స్ అయినా పడిపోతాయండి. కానీ నేనైతే స్ట్రిక్ట్గా నేను నాకు కావాల్సిన ఐటమ్సే చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసిందండి వెయిట్ లాస్ కౌంటర్. సో ఇవన్నీ కూడా మనకి వెయిట్ లాస్ సంబంధించిన హాయిగా తీసుకోవచ్చు. శనగలు, అలసందలు, స్నాక్స్ కన్నట్టుగా వేరుశనగకాయ గుళ్ళు, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఐటమ్స్ బాగానే ఉన్నాయండి ఈ కౌంటర్లో. సో మనం ఇక్కడికి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దోసపిండిలో అన్ని పప్పులు కలిపి పెట్టుకొని తీసుకుంటాం కదా, మనమే వేసుకుంటాం విడిగా, ఎర్ర కందిపప్పు అని, మినపగుళ్ళు అని, అలా అవన్నీ కూడా. సో దీంట్లో ఏంటంటే అన్నీ కలిపి ఉన్నాయి. ఇలాంటి ప్యాకెట్స్ కూడా యూస్ఫుల్గానే ఉంటుంది. సో మనం డైరెక్ట్గా ఇది దోసపిండిలోకి వేసేసుకోవచ్చు అనమాట, కొంచెం బియ్యం కలిపేసుకొని. ఇక్కడ జాగ్రీ పౌడర్ అండి ఇది. మనం పంచదార కలుపుకునే ప్రతి ప్లేస్లో ఈ జాగ్రీ పౌడర్ యూస్ చేసుకోవచ్చు. సో కాఫీస్లో కానీ, టీస్లో కానీ, పాలల్లో కానీ, పిల్లలకి కలిపించే వాటిల్లో కానీ. సో హెల్దీ ఆప్షన్కి షిఫ్ట్ అవ్వచ్చండి. మనం జస్ట్ మనం డైలీ లైఫ్లోనే హెల్దీ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవడమే అంతే. సో ఇలా కొన్ని ఐటమ్స్ తీసుకొని బయటకు వచ్చేసామండి. సో వీటితో పాటు మేము లిమిటెడ్ షాపింగే చేసాము. నేను డైట్కి సంబంధించిన వరకే తీసుకుంటాను, ఎక్స్ట్రా అయితే అసలు మ్యాక్సిమం వేయను. సో ఇలా మా shopping vlog నుంచి ఇలా ఎండ్ అయిందనమాట. సో ఇది నెక్స్ట్ డే అండి, వర్షం పడింది. ఆ రోజు క్లైమేట్ చాలా బాగుంది అని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్గా నేను వీడియో పెట్టగానే మీకు మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Okay friends, bye.